హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా పవిత్రమైన రోజు వైకుంఠ ఏకాదశి. ఈ శుభదినాన నేను శ్రీరాముల వారి ఆలయానికి వచ్చాను. ఈ ఆలయం శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో, ప్రతి మూలలోనూ భక్తి కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రాముల వారి ఆలయం మొత్తం పూలతో ఎంత అందంగా అలంకరించబడిందో. ఇక్కడికి రాగానే మనసు ప్రశాంతంగా మారిపోతుంది. ఈరోజు ప్రత్యేకంగా వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. ఈ ద్వారం గుండా దర్శనం చేసుకుంటే శ్రీరాముడి కృప ఎల్లప్పుడూ మనపై ఉంటుందని భక్తుల విశ్వాసం. వైకుంఠ ఏకాదశి రోజున భక్తితో ఉపవాసం చేసి శ్రీరాముని స్మరించిన వారికి పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పవిత్ర రోజున మనసులోని అహంకారం, కోపాన్ని వదిలి శ్రీరాముడి మార్గంలో నడిచే శక్తిని కోరుకుందాం. శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరికీ కలగాలి. దేవుడు భూమిపైకి ఎప్పుడు అవతరిస్తాడో తెలుసా? అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి అలా పుట్టిన అవతారమే ఈ శ్రీరామ అవతారం. త్రేతాయుగంలో రాక్షసుల అణచివేతతో లోకం అశాంతిగా మారింది. సాధువులు కష్టాల్లో ఉండగా వారి రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు మానవ రూపంలో అయోధ్యలో రాముడిగా అవతరించారు. రాముడు దేవుడే కాదు, మన జీవితానికి దారి చూపే మార్గదర్శి. తండ్రి పట్ల బాధ్యత, భార్య పట్ల గౌరవం, ప్రజల పట్ల న్యాయం అన్నీ రామావతారం మనకు నేర్పిన పాఠాలే. జై శ్రీరామ్. ఇలాంటి ప్రదేశాలకు వస్తే మనసుకి శాంతి, జీవితానికి దారి రెండూ దొరుకుతాయి. మీకు కూడా వీలు ఉంటే తప్పకుండా ఒకసారి దర్శించండి. ఈ ఆలయానికి వెళ్ళాలి అనుకుంటే ఈ ఆలయం హైదరాబాద్లోని సైదాబాద్ కాలనీలో ఉన్న రామాలయం. పేరు శ్రీ రామాలయం. ఇది క్రాంతినగర్ సైదాబాద్ ప్రాంతంలో ఉంది. స్థానికంగా ప్రసిద్ధి చెందిన ఆలయం. ఇక్కడ భక్తులు శ్రీ రాముడిని పూజిస్తారు. ఇది సైదాబాద్లోని పలు ఆలయాలలో ఒకటి. కొన్నిసార్లు సైదాబాద్ కాలనీ రామాలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ మనస్ఫూర్తిగా కోరుకుంటే కోరికలు తప్పకుండా నెరవేరుతాయనే భక్తుల విశ్వాసం. అందుకే దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. మీరు కూడా ఎప్పుడైనా ఈ ఆలయానికి వస్తే తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.